హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Tirupatamma Kitchen Vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది సండే రోజు వీడియో అండి. సండే స్పెషల్ మా ఇంట్లో నాటుకోడి చేపల ఫ్రై, చేపల పులుసు. ఇవన్నీ అయితే నేను చేసినవి కాదండి, అమ్మ అయితే వండింది. మా అమ్మ అయితే మా కోసం అయితే బాగా కష్టపడి ఇవన్నీ చేసింది. నాటుకోడి కర్రీ ఒకసారి నేను వీడియోలో చేశాను, అందుకని మళ్ళీ ఏమేమి వేయాలో నేను చూపించలేదండి. డైరెక్ట్ కూర అంతా కలిపి పొయ్యి మీద పెట్టిందే వీడియో అయితే చూపిస్తున్నాను. చేపల ఫ్రై కూడా సేమ్ వీడియో ఉంది, అందుకని అదైతే కలిపింది అయితే చూపించట్లేదు. డైరెక్ట్గా అయితే ఫ్రై చేసింది అయితే చూపిస్తున్నాను. కూర కూడా పక్క ఉడకొచ్చింది. ఫ్రై చేపలు అయితే అసలు ముళ్ళు ఉండదు, దీన్ని గడ్డి పూస అంటారంటండి. ఇది కూర అయినా చాలా టేస్ట్గా ఉంటుంది, ముళ్ళు అయితే అసలు ఉండవంటండి. దీన్ని అయితే మేము ఎప్పుడు తీసుకొచ్చుకోలేదు, ఇదే ఫస్ట్ టైం తీసుకురావడం. ఎలా ఉండిద్దేమో కానీ ముళ్ళు అయితే అసలు ఉండవంటండి. పిల్లలు కూడా ఈజీగా అయితే తింటారు, అందుకనే తీసుకొచ్చాం, ఎక్కువ రేట్ అయినా. కూర కూడా రెడీ చేస్తుందండి అమ్మ అయితే. పెద్దలపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, పసుపు, ఆయిల్ అయ్యేసి మొత్తం ఒకసారి అయితే కలుపుకుంటుంది. మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి, ఉప్పు కారం ముక్కలు పట్టేలాగా. చింతపండు అయితే ఆల్రెడీ నానబెట్టుకుందండి. చింతపండు కూడా బాగా నానింది. మనం చిక్కగా కలుపుకోవాలి చింతపండునైతే, అప్పుడే కూర అయితే టేస్ట్గా ఉండిద్ది. చింతపండు ఏం తక్కువ, నీళ్ళు ఎక్కువ పోసుకుంటే అసలు టేస్ట్ ఉండదండి. ఎందుకంటే ఆల్రెడీ చేపలు నీళ్ళు ఉండిద్ది కాబట్టి చాలా నీళ్ళు ఊరుతాయి. మనం అందుకొని చింతపండు బాగా చిక్కగా పిండి పోసుకోవాలి, అప్పుడే కూర బాగా టేస్ట్గా ఉంటుంది. నేనైతే చేప ముక్కను పట్టుకొని దాని బరువు ఎంత చూస్తున్నానండి, ఎందుకంటే చాలా పెద్దగా ఉంది. పెద్ద చేపనైతే నిలువుగా కోపించుకుంటే మనకి సైడ్ నుండి పొట్టలు అయితే వస్తాయండి, అవి అయితే ఫ్రై చేసుకోవచ్చు. ఆ సైడ్ నుండి పొట్టలు అయితే అసలు ముళ్ళే ఉండవండి, ఫ్రై చేసుకుంటే అవి చాలా టేస్ట్గా ఉంటాయి. మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. కలుపుకోవడం అయితే ఇంతేను, అయిపోయింది. గ్రేవీ కూడా బాగా అయితే కలుపుకున్నాము. ఈలోగా చేపలు కూడా ఫ్రై అయినాయండి. చేపలు చూసారా, బాగా ఫ్రై అయ్యాయి. కూర కూడా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమేను. తర్వాత అన్నం కూడా రెడీ అయిపోయింది. అన్నం కూడా పొయ్యి మీదే పెట్టామండి, అన్నం కూడా ఉడికిపోయింది. అదేవిధంగా చేపల కూర కూడా పొయ్యి మీద వండుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్దని కట్టెల పొయ్యి మీద పెట్టి వండుకుంటున్నాము. గ్యాస్ మీద వండుకొని తినే కంటే పొయ్యి మీద వండుకుంటే చాలా మంచిది. అందరూ ఉన్నాం, ఖాళీగా ఉన్నామని పొయ్యి మీద అయితే వండుకుంటున్నామండి. మన చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. బన్నీ ఇప్పుడు వెయిటింగ్లో ఉన్నాడు చేపలు తినడానికి. ఈ సన్నీ కూడా వచ్చాడండి, బుడ్డోడు. వీడు కూడా నన్ను వీడియోలో తీయమని.
మన చేపల ఫ్రై ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తారంటండి వీళ్ళిద్దరూ. ఫస్ట్ వీళ్ళిద్దరికైతే పెట్టాము. ఫస్ట్ మన బన్నీయే తిన్నాడండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తున్నాడు చూడండి, రియాక్షన్ చూడండి అసలు. ఈ సన్నీ కూడా చూడండి ఎలా చెప్తున్నాడు. సన్నీ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని చెప్తున్నాడు. చెప్పడానికి రాక నోరైతే తిరగట్లేదండి, అందుకని మెల్లిగా చెప్తున్నాడు లైక్ చేయండి అని. మీరు ఈ బుడ్డోడు కోసమైనా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అండి. అన్నం కూడా పిల్లలు పెట్టేసాము, మేము కూడా తినేసామండి. ఫస్ట్ నాటుకోడితో తిన్నాము, తర్వాత అయితే చేపల పులుసు వేసుకొని తిన్నామండి. చేపల పులుసు అయితే సూపర్గా ఉంది. మీరు కూడా సేమ్ ఇలాగే ట్రై చేయండి అండి, టేస్ట్ అయితే సూపర్. పిండి వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే పండగ 2 రోజుల ముందే అన్నీ వండుకోవాలండి. పండగ రోజు అయితే హడావిడి హడావిడిగా ఉండిద్ది, తలస్నానం చేయలేము, ఏం పని చేసుకోలేము. ఈ పిండి వంటల దగ్గర ఉండాల్సి వచ్చింది, పిల్లల్ని కూడా పట్టించుకోండి. అందుకని ఈ సంవత్సరం అయితే 2 రోజుల ముందే స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే అరిసెలు అయితే వండుకుందామని అరిసెలు అయితే స్టార్ట్ చేసామండి. బియ్యం 2 రోజులు నానేసుకున్నాము. బాగా నానిన తర్వాతే మనం రోకల్లో దంచుకున్నామండి మేమే. అట్లయితే బాగుంటాయి కానీ మిల్లు ఆడిచ్చింది అయితే అసలు పిండి అస్సలు బాగోదండి, అరిసెలు కూడా అంత టేస్ట్గా ఉండవు. బియ్య పిండిలో కొబ్బరి, యాలక్కాయలు బాగా మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని బియ్య పిండిలో అయితే కలుపుకోవాలి. బెల్లం అయితే 3 కేజీలు తీసుకున్నామండి. బెల్లాన్ని బాగా దంచుకొని దాంట్లో గ్లాస్ వాటర్ పోసుకొని బెల్లాన్ని అయితే బాగా ఉడకనివ్వాలి. మేము 3 కేజీలు బెల్లం వేసాము కదా, దాంట్లో కేజీన్నర బెల్లం, కేజీన్నర పంచదార కూడా వేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చండి. కానీ మేము అచ్చ బెల్లమే వేసుకున్నాము. నూగులు అయితే పావు కిలో తీసుకున్నానండి. అవి దూరగా వేపుకోవాలి. నూగులు కూడా వేసుకుంటే అరిసెల్లో చాలా టేస్ట్గా ఉంటాయి. కడుపుతో ఉన్న వాళ్ళు మటుకు వేసుకోకూడదండి, విడిగా ఉంటే వేసుకోవాలి, లేదంటే కడుపుతో ఉన్న వాళ్ళకైతే అసలు వేయకూడదు, మంచిది కాదు. నూగులు కూడా ఫ్రై అయ్యాయి. ఈలోగా బెల్లం పాకం కూడా రెడీ అయింది. పిండి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. పిండిని అయితే బాగా కలపాలి, కలపపోతే గడ్డలు తగులుతాయి. అందుకనే పిండిని బాగా కలుపుకోవాలండి. మన ఒంట్లో ఎంత బలం ఉందో ఆ బలం అంతా పిండి మీద చూపించుకోవాలి. బాగా స్పీడ్గా తిప్పాలి, తిప్పితేనే మొత్తం ఉండలేకుండా బాగా కలిసిపోయింది పిండి అంతా. అరిసెలు చేసే వీడియో అయితే చేయలేదండి, మొబైల్లో ఛార్జింగ్ అయిపోయిందని వీడియో అయితే తీయలేదు. ఇవి ఉదయాన్నే చెక్కలు చక్రాలు అయితే వండుకున్నాము.
ఫస్ట్ చెక్కల్లో అయితే కారం, జీలకర్ర, ఉప్పు, సాయిపప్పు, నెయ్యి, వేడి వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చన్నీళ్ళు అయితే అసలుతో కలుపుకోకూడదండి, చెక్కలు అయితే మెత్తబడతాయి, టేస్ట్ కూడా బాగోవు. బాగా కాచిన వాటర్ అయితే మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పోసుకోవాలి. పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే గట్టిగా కలుపుకోవాలి. లూజ్గా అయితే అసలు కలుపుకోకూడదండి, పిండి అంతా అతుక్కుపోయి చెక్కలు అయితే అసలు రావు. ఇలాగే బాగా పిండిని మనం ఎంత కలుపుకుంటే అంత టేస్ట్గా వస్తాయి చెక్కలు అయితే. చెక్కల పిండి అయితే రెడీ అయిపోయిందండి. చిన్న చిన్న ఉండలు చేసుకొని ముద్దలు అయితే చేసుకోవడమేను. చక్రాల పిండి కూడా కలుపుకొని రెడీలో పెట్టుకుందామని చక్రాల పిండి కూడా అయితే స్టార్ట్ చేసామండి. ఇవి బియ్య పిండి, మినప్పిండి అండి, రెండు కలిపాము. దాంట్లో వాము వేసుకోవాలి. తర్వాత గొడ్డుగారం వేసుకొని కలుపుకోవాలి. మనం టేస్ట్ సరిపోయేలాగా గుడ్డుగారం వేసుకొని అయితే కలుపుకోవాలండి. వాటర్ని బాగా వేడి చేసి ఆ వాటర్ని కొద్ది కొద్దిగా అయితే పిండిని కలుపుకుంటూ పోసుకుంటూ ఉండాలండి. దీంట్లో కూడా చన్నీళ్ళు అయితే అసలు వాడకూడదు. చక్రాల్లో కూడా వేడి నీళ్ళే కాసి పోసుకోవాలి. పిండిని అయితే మొత్తం కలుపుకున్నాక నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే డాల్డా కూడా వేసుకోవచ్చు అండి. మా దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వాడేము. మొత్తం అయితే పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కలపడం కూడా రెడీ అయిపోయిందండి. చెక్కలకైతే గట్టిగా కలుపుకోవాలి, చక్రాలకైతే ఇట్లా లూజ్ లూజ్ కలుపుకోవాలండి. ఫస్ట్ మేమైతే చక్కెర అయితే స్టార్ట్ చేసాము. చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఉండలు చేసుకొని పక్కన పెట్టుకుంటే తర్వాత సింపుల్గా అయిద్దండి. తర్వాత చెక్కల్లాగా పూరీ బాక్స్ తెచ్చుకొని కవర్కి నూనె పూసుకొని ఒత్తుకోవటమేను. చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. చిన్న ఉండ చేసిన పెద్ద చెక్క అయింది, అందుకని ఉండ చిన్న చిన్న ఉండ చేసుకోవాలి. ఇలాగే ఒత్తుకోవాలి. ఇంతేనండి, చెక్క కూడా రెడీ అయిపోయింది. మేము చేస్తుంటే మధ్యలో పిల్లలు కూడా వచ్చి అందుకుంటున్నారండి. అందరు చేయబట్టే తొందరగా అయిపోయినాయి, లేదంటే మేమిద్దరం అయితే అసలు చేసేవాళ్ళమే కాదు. మా పెద్దోడు కూడా వత్తుతున్నాడు. మేము ఈ చెక్కలు చేయడానికి నలుగురు ఐదుగురు ఉన్నామండి. మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా పిల్లలిద్దరు, నేను, మొత్తం ఐదుగురు చేస్తున్నాము. అందరు అందుకుంటేనే తొందరగా అయిపోయినాయి. మేము పండగ రోజు ఫ్రీగా ఉండొచ్చు అని తొందరగా అయితే చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఆయిల్తో జాగ్రత్త అండి, స్లోగా చేసుకోండి, తొందర ఏం లేదు. ఎందుకంటే చక్రాలు వేసేటప్పుడు ఆయిల్ బాగా పొంగిద్దండి, అదే నా భయం చాలా.
మేము కూడా చక్రాలు వేసేటప్పుడు ఆయిల్ మొత్తం పొంగిందండి, మంటంతా పైకి వచ్చింది, చాలా భయం వేసింది. అప్పుడు వెంటనే పుల్లలన్నీ బయట తీసుకుంటే మంట అయితే పెద్దదవదండి, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి అండి. వీడియో అయితే ఇంతేనండి. మరో వీడియోతో మీ ముందుంటాను. మన ఛానల్ కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే అసలు చేయట్లేదండి. ప్లీజ్ అండి, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, నాకు కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇంతేనండి. Thank you.